జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! కేసీఆర్ గారి నాయకత్వం! వర్ధిల్లాలి! అంజన్న గారి నాయకత్వం! వర్ధిల్లాలి!
ఒక్క నిమిషం అడ్డు పెట్టి. ఒక్క నిమిషం ఆగు.
అక్కడ మళ్ళీ, నాకు మళ్ళీ.
జర్రా సందీప్, సందీప్ పక్క జర.
నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ! జై తెలంగాణ!
తెలంగాణ ప్రజల ఆశాజ్యోతి, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు కేసీఆర్ గారి జన్మదినోత్సవాన్ని ఈరోజు పట్టణాల్లో, పల్లెల్లో, వాడ వాడ ఘనంగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే మా తెలంగాణను ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులున్నా, ఎంతమంది అవహేళన చేసినా అన్నిటికీ ఓర్చుకొని తెలంగాణ తెచ్చిన మా తెలంగాణ తెచ్చిన నాయకుడు కాబట్టి, అదేవిధంగా ఎన్నో ఉద్యమాలు చేసి తెలంగాణ కొరకు ఎంతో మంది పోరాడి ప్రాణత్యాగాలు చేసే తెలంగాణ రాలేదు కాబట్టి గాంధీ మార్గంలో అహింసాయుతంగా పోరాడి సాధించిన తెలంగాణ సాధించిన మహానుభావుడు కేసీఆర్ కాబట్టి ఆ కేసీఆర్ ఎల్లకాలం చల్లంగా ఉండాలని, నూరేళ్లు జీవించాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటారు. అదేవిధంగా ఆయన నాయకత్వం మళ్ళా రావాలని, ఆయన ముఖ్యమంత్రి అయ్యి మళ్ళా తెలంగాణ ఇంకా అభివృద్ధి చేయాలని ప్రజలు ఆశిస్తారు. కాబట్టి చాలా సంతోషంగా, చాలా మంచిగా ఆయురారోగ్యాలతోటి 100 ఏళ్ళు జీవించాలని ప్రజలు కోరుకుంటారు. కాబట్టి అధిక సంఖ్యలో పాల్గొని ప్రజలు కేసీఆర్ జన్మదినోత్సవం జరుపుతారు. కేసీఆర్ గారు ఇంకా ముఖ్యంగా ఎవరు ఊహించని విధంగా ఎన్నో ఇబ్బందులున్నా, ఎంతో మంది ప్రజలను తెలంగాణ ప్రజలు చైతన్యం చేసి తెలంగాణ సాధించడు. కాబట్టి ఆయన తెలంగాణలో ప్రతి విషయం, ప్రతి ప్రాంతంలో ఏం చేస్తే తెలంగాణ బాగుపడుతుంది, ఏ వర్గానికి ఏ కులానికి ఏం చేయాలి, అభివృద్ధి చేయాలి అనే ఆలోచన, తెలివితేటలు, అనుభవం ఉండదు. కాబట్టి అటువంటి వ్యక్తి కొద్దిగా ఈ మధ్యన అధికారం ముఖ్యమంత్రికి లేనప్పుడు కొద్దిగా తెలంగాణ ప్రాంతానికి నష్టం జరిగిన విషయం అందరికీ గుర్తుంది. కాబట్టి మళ్ళా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు.
మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం జరుపుకుని ఈ రోజు కొత్తూరు మున్సిపాలిటీలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. తెలంగాణకు కేసీఆర్ గారు ఎంతో అవసరం. ఆయనకు ఒక విజన్ ఉన్న నాయకుడు. కేసీఆర్ గారు చేసిన పనులు మరవలేనివి. మిషన్ కాకతీయ గాని, మిషన్ భగీరథ గాని, రైతులకు ఏది చూసుకున్నా ఈ రోజు తెలంగాణలో కారే కావాలి, సారే కావాలంటున్నారు. జై కేసీఆర్, కేసీఆర్ గారి నాయకత్వం, జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్ర సాధకుడు, మరి తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కొత్తూరు మున్సిపాలిటీ పరిధిలో మరి ఎంతో అంగరంగ వైభవంగా పుట్టినరోజు జరుపుకోవడం జరిగింది. మరి మన తెలంగాణ రాష్ట్రాన్ని తన ప్రాణాలను పణంగా పెట్టి మన రాష్ట్రాన్ని సాధించి మరి దేశంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని నిలబెట్టినటువంటి చారిత్రక పురుషుడు మన కేసీఆర్ గారు. మరి అలాంటి నాయకుడిని మరి ఈ రోజు ఎంత తెలంగాణ రాష్ట్రాన్ని ఏ స్థాయిలో ఉన్న రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా నిలబెట్టడానికి ఎన్నో సంక్షేమ పథకాలు ఎలక్షన్ల ముందు చెప్పనివి కూడా మరి ఎన్నో సంక్షేమ పథకాలు నిర్వహించి ఇంత సుందరంగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దుతున్న మహాన్ నాయకుడు మన నాయకుడు. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పాలన ఏ విధంగా ఉందంటే ఎన్నో బూటకు మాటలు చెప్పి ఈ రోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. మరి ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా సక్రమంగా ముందుకు తీసుకోలేక మరి ప్రజలందరూ ఇబ్బంది గురవుతా ఉన్నారు. మరి మళ్ళీ మన కేసీఆర్ ముఖ్యమంత్రిగా రావాలని చెప్పేసి అని రాష్ట్ర ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు. మరి యొక్క కార్యక్రమాన్ని ఈ రోజు పెద్ద ఎత్తున కొత్తూరు మండలం నుంచి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.